ఈ దీపావళి కానుకగా థియేటర్స్లోకి రిలీజ్కి వచ్చిన అవైటెడ్ చిత్రంలో సాలిడ్ ఎంటర్టైనర్గా ప్రమోట్ చేస్తూ వచ్చిన చిత్రం K-RAMP కూడా ఒకటి. యువ హీరో కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పటి రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే పెద్ద బిజినెస్ మ్యాన్ అయినటువంటి కృష్ణకి ఒక చిల్లరగా తిరిగే మాస్ కొడుకే కుమార్ అబ్బవరం. తన కొడుకు ఎలాగో పెద్దగా చదువు అవ్వడం లేదని కేరళలో ఒక కాలేజీలో జాయిన్ చేస్తాడు. ఇక అక్కడ తన తొలి చూపులోనే మెర్సీ జాన్ నచ్చేస్తుంది. దీంతో లైఫ్ లాంగ్ ఆమెతో ఉంటానని ప్రామిస్ కూడా చేస్తాడు. కానీ అక్కడి నుంచి అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. మెర్సీకి ఉన్న ప్రాబ్లం ఏంటి, దానివల్ల కుమార్ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, చివరికి కుమార్ తన నాన్న విషయంలో తెలుసుకుంది ఏంటి, ఆమె సమస్యకు పరిష్కారం చూపించాడా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సింది. ఇంకా ప్లస్ విషయానికి వస్తే కిరణ్ అబ్బవరంకి ఉన్న స్ట్రాంగ్ జోన్ జానర్లో ఎంటర్టైన్మెంట్ కూడా ఒకటి. కొంచెం డీసెంట్ లైన్ ఉన్నా కూడా మంచి కామెడీతో లాక్కు చేస్తాడు. అలాంటి ఎంటర్టైనర్నే ఇది కూడా అని చెప్పొచ్చు. మెయిన్గా ఈ సినిమాలో సెకండ్ హాఫ్ కామెడీ బాగా వర్కౌట్ అయింది. హీరోయిన్పై వచ్చే సన్నివేశాలు, వీటితో పాటుగా నటుడు నరేష్పై కొన్ని హిలేరియస్ కామెడీ ఎపిసోడ్స్ థియేటర్స్లో ఆడియన్స్ చేత నవ్వులు పూయిస్తాయి. అలాగే ఫస్ట్ హాఫ్లో కూడా అక్కడక్కడ కామెడీ సీన్ వర్క్ అవుతాయి. అంతేకాకుండా సెకండ్ హాఫ్లో కామెడీతో పాటు ఎమోషనల్ మూమెంట్స్ కదిలిస్తాయి. ఇలా అక్కడ మాత్రం కామెడీ ఎమోషనల్ పార్ట్ బ్యాలెన్స్డ్గా వర్క్ అయిందని చెప్పాలి. అలానే లాస్ట్లో ఇచ్చిన ఏ ఎండింగ్ కూడా మంచి ఫన్గా అనిపిస్తుంది. ఇక యంగ్ హీరో కిరణ్ అబ్బవరం తన రోల్లో సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించాడు. అల్లరి చిల్లరగా తిరిగి కుర్రాడ్ల మంచి నటన తను కనపరిచాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుమార్ అనే పాత్ర తాలూకా మూడ్ని మెయింటైన్ చేస్తూ అలరించాడు అని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సీన్స్ కోసం ఇంట్రెస్టింగ్ స్టెప్పులు కూడా చేసుకోవడం డౌట్గా తనని ప్రూవ్ చేస్తుంది. ఇక హీరోయిన్ శక్తి యుక్తి తరేజాకి ఈ సినిమాలో మంచి రోల్ దక్కిందని చెప్పొచ్చు. ఒక డిజార్డర్ ఉన్న అమ్మాయిగా మంచి నటన ఆమె కనబరిచింది. అలానే గ్లామర్కి గ్లామర్ మంచి కెమిస్ట్రీ, ఇంకా రొమాంటిక్ సన్నివేశాలు బాగా చేసింది. ఇంకా నటుడు నరేష్ రోల్ సినిమాలో మరో హైలైట్ అని చెప్పాలి. తనపై కామెడీ ట్రాక్స్ బాగున్నాయి. అలాగే ఎమోషనల్ పార్ట్ కూడా బాగుంది. ఇంకా తనతో పాటు సాయి కుమార్కి డీసెంట్ రోల్ పడింది. తన పాత్ర తాలూకు ఇంపార్టెన్స్ బాగుంది. ఇక వీళ్ళతో పాటుగా కిరణ్ అబ్బవరంకి ఫ్రెండ్గా కనిపించిన నటుడు మురళీధర్ గౌడ్ తదితరులు తమ పాత్రలో మెప్పించారు. వెన్నెల కిషోర్ కూడా ఉన్న కొంచెం సేపు మంచి ఫన్ ఇచ్చి వెళ్ళారు. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణం నిర్మాత రాజేష్ దండ నిర్మాణ విలువలు బాగున్నాయి. నీట్ సెటప్తో సినిమాని ప్లాన్ చేసుకున్నారు. అలాగే సంగీత దర్శకుడు చేతన్ భరద్వాజ్ సంగీతం బాగుంది. సతీష్ రెడ్డి మాసం ఇచ్చిన కెమెరా వర్క్ బాగుంది. కేరళకు షిఫ్ట్ అయిన తర్వాత నుంచి మరింత మంచి విజువల్ తను చూపించారు. పాటల చిత్రీకరణ కూడా బాగుంది. అలాగే చోటా కే ప్రసాద్ ఎడిటింగ్ బాగుంది. కానీ ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ తగ్గించాల్సి ఉంది. అలాగే డైలాగ్స్ బాగున్నాయి. ఇంకా దర్శకుడు జేమ్స్ నాని విషయానికి వస్తే తన నుంచి ఇది ఒక డీసెంట్ డెబ్యూ అని చెప్పొచ్చు. డీసెంట్ లైన్, దాని చుట్టూ అల్లుకున్న కామెడీ, ఎమోషనల్ మూమెంట్స్ ఇందులో తన నుంచి మెప్పిస్తాయి. అయితే సెకండ్ హాఫ్ పై తన దృష్టి ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ని కూడా ఇదే రీతిలో తను ప్లాన్ చేసి ఉంటే ఓవరాల్ రిజల్ట్ మరింత బెటర్ కలిగించి ఉండేది. ఇంకా మొత్తంగా చూస్తున్నట్టయితే K-RAMP ఈ దీపావళి అక్కడక్కడ నవ్వించే టైంపాస్ ఎంటర్టైనర్ చెప్పొచ్చు. ఒక routine and flat first half తర్వాత సెకండ్ హాఫ్ కొంచెం రిలీఫ్ ఇస్తుంది. మంచి ఫన్, అలానే డీసెంట్ ఎమోషనల్ టచ్ బాగున్నాయి. సో ఆ కొన్ని అంశాలు పక్కన పెడితే ఈ చిత్రం ఓకే అనిపిస్తుంది.